ఒక ఊరిలో గంగమ్మ అనే మహిళ పూటకూళ్ళమ్మగా జీవిస్తూ ఉండేది. ఉన్న 4 ఇళ్లలో యాత్రికులకు, ప్రయాణికులకు తినడానికి, నిద్రపోవడానికి సౌకర్యాలు కల్పిస్తూ గంగమ్మ, ఆమె భర్త గోపన్న నాలుగురాళ్లు సంపాదించుకుంటున్నారు. గంగమ్మ కట్నం రూపంలో తెచ్చిన డబ్బుతో ఏర్పాటు చేసిన వ్యాపారం కాబట్టి ఆమెదే పైచేయి అయ్యింది. గోపన్న అతిథులకు సకల మర్యాదలు చేస్తూ వారి అవసరాలు చూస్తూ ఉండేవాడు. డబ్బుల పెట్టె మాత్రం గంగమ్మదే.
ఏమోయ్, స్నానాల గదుల్లో సబ్బులైపోయాయి. 2-3 నెలలకు సరిపడా సామాను కొని పెట్టుకుందామంటే వినవు నువ్వు. డబ్బులివ్వు, తీసుకొస్తాను.
ఇప్పుడు మీరు చేసే పనేముంది? తిరిగితే ఒంటికి మంచిదే, తిరగండి.
ఏంటి, వారానికి 2-3 సార్లు వెళ్ళటం ఏమైనా బావుంటుందా? ఒకేసారి తెచ్చిపెట్టుకుంటే వదిలిపోయేదానికి.
అయినా ఒకరు వాడిన సబ్బు కడిగేసి వేరొకరికి ఇవ్వమంటే గింజుకుంటారు మీరు. పెద్ద పెద్ద సబ్బులు అలా విసిరేస్తారు. ఎంత డబ్బు అలా వృధా అవుతుందో తెలుసా?
నువ్వు వాడతావా ఇంకొకరు వాడిన సబ్బు?
నాకంత కర్మ పట్టలేదు.
నీకే కాదు, ఎవ్వరికీ పట్టలేదు. వాళ్ళేం నీ దగ్గర ఉత్తపుణ్యానికొచ్చి ఉండట్లేదు. మనం అడిగినంత రుసుం చెల్లిస్తున్నారు. మనం కాకపోతే ఇంకో చోటికి వెళ్తారు. మనకు గాని చెడ్డ పేరొచ్చిందంటే ఆ తరువాత ఈ నాలుగిళ్ళు అమ్ముకొని జెండా ఎత్తేయడమే.
సర్లే, ఇవిగో డబ్బులు. సబ్బులతో పాటు ఒక మల్లెపువ్వు సెంటు సీసా పట్టుకురండి.
దేనికి?
గదుల్లో సెంటు కొడితే ఇంకో 50 రూపాయలు ఎక్కువ పెంచొచ్చు. గోపన్న అక్కడి నుండి బజారుకి వెళ్ళిపోయాడు. గోపన్న అటు వెళ్ళాక గంగమ్మ దగ్గరికి 5 యాత్రికులొచ్చారు. అందులో 2 ఆడవాళ్లు, 3 మగవాళ్లు. ఏవండి, పూటకూళ్ళమ్మ మీరేనా?
అవును, నేనేనండి. రండి రండి. 5గురు 5 గదులు తీసుకుంటారా?
లేదండి, మా ఆడవాళ్లకొక గది, మగవాళ్లకొక గది. 3 రోజుల పాటు ఉంటాం.
అలాగే. భోజనం ఏర్పాట్లు కూడా చెయ్యాలా?
పొద్దున అల్పాహారం, రాత్రి భోజనం చేస్తాం.
అయితే మనిషికి రోజుకు 150, మీ ఐదుగురికి 3 రోజులకు కలిపి 2250 రూపాయలు.
2250యా?
ఎక్కువ అనిపిస్తుందా? మరి మా దగ్గర సేవలు అలా ఉంటాయి మరి. కొంతమంది అయితే ఇతరులు వాడేసిన సబ్బులు, మురికి తువ్వాళ్లు మళ్ళీ మళ్ళీ వాడుతారు. కానీ మేమలా కాదు. ఎవరికి వాళ్లకు కొత్త సబ్బులు, బట్టలు వాడతాం. పైగా మా దగ్గర చెయ్యి తిరిగిన వంటవాళ్లున్నారు. మజ్జిగలో గంజి కలిపే కల్తీ బుద్ధి మాకు లేదు. వీటన్నింటికీ ఖర్చవుతుంది కదా మరి.
నా ఉద్దేశం ఎక్కువైందని కాదండి, మేము తిరిగిన చోట్లన్నింటిలో మీరే చవకగా చెప్పారు.
ఆ
ఇవిగోండి డబ్బులు, లెక్క చూసుకోండి.
గంగమ్మ ఐదుగురికి గదులు చూపించి తిరిగొచ్చి డబ్బుల పెట్టె ముందు కూర్చుంది. తీవ్రమైన ఆలోచనలో మునిగిపోయింది. గోపన్న తిరిగొచ్చి సెంటు సీసా గంగమ్మ ముందు పెట్టాడు. ఒక పక్క మాట్లాడుతూ ఉన్నా ఆమె ఉలుకు పలుకు లేకుండా ఉండటం చూసి పక్కనున్న గ్లాసులోని నీళ్లు ఆమె ముఖం మీద కొట్టాడు.
అమ్మో, నా డబ్బులు, నా డబ్బులు ఎగిరిపోతున్నాయి.
పట్టపగలు కలలు కంటున్నావు, ఏంటి కథ?
ఏమయ్యా, మన చావిట్లోకి ఐదుగురు దిగారిప్పుడే. 3 రోజులుంటారంట. నేను 2250 రూపాయలవుతుందంటే అది చాలా తక్కువన్నారు.
బాగా డబ్బున్న వాళ్లకు ఆ డబ్బులొక లెక్క.
అది కాదు, మన పొరుగురిలో మనకంటే ఎక్కువ తీసుకుంటున్నారంట. మనమే చాలా తక్కువ రుసుం తీసుకుంటున్నామంట.
మంచిదే కదా, మనం న్యాయంగా చేస్తున్నాం కాబట్టి తక్కువగానే ఉంటుంది.
న్యాయం అన్యాయం నాకొద్దు, నాకు డబ్బే కావాలి. ఇతరులు చేస్తే తప్పు కానిది నేను చేస్తే తప్పేంటి?
ఆ విషయం తర్వాత ఆలోచిద్దాం, నాకు పనుంది.
గోపన్న లోపలికెళ్ళిపోయాడు. గంగమ్మ మనసంతా డబ్బు మీదే ఉంది. ఇంతలో ఆ పూటకూళ్ల ఇంట్లో చేరిన ఐదుగురు భుజానికి బ్యాగులు తగిలించుకొని బయటికి వెళ్లారు. గంగమ్మ వాళ్లను ఆశ్చర్యంగా చూస్తుంది. వాళ్ళు అక్కడున్న 3 రోజులు ఉదయాన్నే బయటికెళ్లటం, రాత్రివేళ తిరిగి రావటం చేశారు. మూడో రోజు సాయంత్రం వేళ ఆ ఐదుగురిలో ఒకతను గంగమ్మ దగ్గరికొచ్చాడు.
మేమింకో వారం రోజులు ఇక్కడే ఉండాలండి. ఎంతవుతుందో చెప్తే ఇచ్చేస్తాను.
ఇంతకీ మీరేం చేస్తారు?
మేము ప్రభుత్వం తరపున పనిచేసే అధికారులం. కోశాగార సంస్థలో మా పని.
కోశాగారం అంటే డబ్బులే కదా?
అవునండి, పేదవాళ్లకు ఆదాయ మార్గాలు చూపిస్తుంటాం.
అంటే కుట్టు మిషన్లు ఇవ్వటం, అల్లికలు నేర్పటం లాంటివా?
కాదండి, ఉదాహరణకు మిమ్మల్నే తీసుకుందాం. మీరు ముందుగా మాకు ఒక 10 రూపాయలు చెల్లించాలి. తర్వాత మరో ముగ్గురితో మరో 10 రూపాయలు కట్టించాలి. ఆ ముగ్గురితో 10 రూపాయలు కట్టించినందుకు గాను మేము మీకు 15 రూపాయలు ఇస్తాం. ఆ ముగ్గురు మరో ముగ్గురితో 10 రూపాయల చొప్పున కట్టిస్తే వాళ్లకు 15, మీకు 20 వస్తాయి.
నేనిదెప్పుడూ వినలేదే. ప్రభుత్వం ఇలాంటి పనులు కూడా చేస్తుందా?
మీ పక్కూళ్ళో ఒకతను ఈ విధంగా నెలకు 20,000 సంపాదిస్తున్నాడు. ఇది ఎవరైనా చెయ్యగల సులువైన పని.
అలాగా, అయితే నేను కూడా చెయ్యొచ్చా?
తప్పకుండా చెయ్యొచ్చు. మీరెంత ఎక్కువ కట్టిస్తే అంత లాభం వస్తుంది.
అంటే నేను ముగ్గురితో 100 రూపాయలు కట్టిస్తే నాకు 200 వస్తాయా?
అవునండి, కావాలంటే మీరు 1000 రూపాయలు కూడా కట్టుకోవచ్చు.
ఇదేదో బాగుందే. అయితే మా ఆయనతో మాట్లాడి రేపు నేను కూడా డబ్బు కడతాను.
గంగమ్మ అక్కడి నుండి నేరుగా గోపన్న దగ్గరికి వెళ్ళింది. ఆమె విన్న మాటలన్నీ పూసగుచ్చినట్టు గోపన్నకి చెప్పింది.
అసలు అలాంటి ప్రభుత్వ పథకం ఉందని నాకు తెలియనేలేదే.
మీరేమైనా జమీందారా అన్నీ తెలియడానికి?
అబ్బా, అది కాదే. రోజూ రేడియో వింటాను, వార్తాపత్రిక చదువుతాను. ఎక్కడా ఈ విషయం చెప్పలేదు.
ఇలాంటివి మనలాంటి వాళ్లకు తెలియనివ్వరు ఎవ్వరు. అయినా మన డబ్బులు తిరిగి మనకే వచ్చేస్తాయిగా. అందుకే నేను ప్రయత్నిద్దామనుకుంటున్నాను.
ఇదేదో మోసంలా అనిపిస్తుంది. నమ్మకు గంగా.
ఊరంతా బాగుపడ్డాక మనిద్దరం చిప్పలు పట్టుకుని అడుక్కుందామైతే.
నువ్వెలాగూ నా మాట వినవు. సరే, నీకంతగా కట్టాలనిపిస్తే ఒక్క 10 రూపాయలు మాత్రమే కట్టు. అంతకు మించి వెళ్ళకు.
గంగమ్మ అక్కడి నుండి ఉల్లాసంగా తన గదిలోకెళ్ళింది. బీరువా తెరిచి 1000 రూపాయలు తీసుకుంది. భద్రంగా తీసుకొచ్చి ఆ ఐదుగురు ముందు నిలబడింది.
ఇవిగోండి 1000 రూపాయలు.
అమ్మా, మీరొక్కరు కడితే సరిపోదు.
తెలుసు తెలుసు, ఇంకో ముగ్గురితో కట్టించాలి అంతేగా. రేపా ముగ్గురితోనూ కట్టిస్తాను.
గంగమ్మ మరుసటి రోజు తనకు తెలిసిన ఆడవాళ్ల దగ్గరికి వెళ్లి ఈ విషయం చెప్పి వాళ్లను నమ్మించటం మొదలెట్టింది.
సుజాత, నేనున్నాను కదా మధ్యలో. వాళ్ళెంత పెద్ద అధికారులనుకున్నావు? నేను అక్షరాల 10,000 కట్టాను తెలుసా? ఒక్క 1000 రూపాయలకే నువ్వు భయపడుతున్నావు.
సరే, వాళ్ళివ్వకపోతే నువ్విస్తావా?
సరే ఇస్తాను. ముగ్గురిని మాత్రం నువ్వే చూసుకోవాలి.
గంగమ్మ ఏదైతేనే కొంతమంది ఆడవాళ్లను నమ్మించి డబ్బు కట్టించింది. ఆ ఐదుగురు చెప్పినట్టుగానే గంగమ్మకు 2000 తిరిగిచ్చారు. అది చూసి ఆమె కింద చేరిన ఆడవాళ్లు నమ్మకంగా ఇంకొందర్నీ చేర్చారు. కేవలం 5 రోజుల్లో గంగమ్మ ద్వారా వాళ్లకు అక్షరాల 1,00,000 రూపాయలు ముట్టాయి. గంగమ్మకు దండిగానే డబ్బులు ముట్టాయి. ఆ రాత్రి గంగమ్మ ప్రశాంతంగా నిద్రపోయింది. మర్నాడు నిద్రలేచి ఆ ఐదుగురికి తనే స్వయంగా టీ తీసుకెళ్ళింది. తీరా వాళ్ల గదుల్లోకి వెళ్లి చూస్తే వాళ్ల సామానంతా మాయమైపోయింది. మనుషులు కూడా జాడలేరాయే. గంగమ్మకు ముందు అనుమానం రాలేదు, ఎందుకంటే ఆమెకు బాగానే డబ్బులొచ్చాయి కాబట్టి. ఆ రోజు గడిచింది. మరుసటి రోజు గడిచింది. గంగమ్మకు అనుమానమొచ్చింది. ఆమెను నమ్మి డబ్బు కట్టిన ఆడవాళ్లు ఆమె దగ్గరికి ఒక్కొక్కరుగా రావటం మొదలెట్టారు. వదినా, నాకు నా 1500 ఎప్పుడిస్తావు?
ఆ ఇస్తా ఇస్తా, అంత కంగారెందుకు?
కంగారు నాది కాదు, మీ తమ్ముడి గారిది. ఇదంతా మోసం అంటున్నారు. నువ్వు భరోసా ఇచ్చావు కాబట్టి నాకు నమ్మకం కుదిరింది గాని నేను కూడా ముందు నమ్మలేదు సుమీ. గంగమ్మ గుండెలో కంగారు మొదలైంది. భయపడుతూ గోపన్న దగ్గరికి వెళ్ళింది.
ఏవండి, వాళ్ళు కనబడటం లేదండి.
ఎవరు వాళ్ళు?
అదే మన దగ్గర డబ్బు కట్టించుకున్న వాళ్ళు.
వాళ్ళు ఖాళీ చేసేశారనుకున్నానే, నీకు చెప్పలేదా?
అసలెవరికీ చెప్పలేదు. ఉన్నట్టుండి మొన్న ఉదయం హఠాత్తుగా మాయమైపోయారు.
సరే, ఇప్పుడు నువ్వు దేనికి కంగారు పడుతున్నావు?
అంటే డబ్బు కట్టాను కదండీ.
అవును, నీ డబ్బులు నీకొచ్చేశాయని చెప్పావు కదా.
నా డబ్బులు వచ్చాయి సరే, మరి నా ద్వారా కట్టిన వాళ్ళ డబ్బులు?
ఆ విషయం వాళ్ళు చెప్పలేదా?
లేదండి, ఇప్పుడు వాళ్ళంతా నా మీదొచ్చి పడతారు. 100 మందితో కట్టించాను.
నేను ముందే చెప్పాను కదా ఇవన్నీ నమ్మొద్దని. సర్లే, వాళ్ళు మళ్ళీ కనబడకపోతే మనమే ఎవరి డబ్బులు వాళ్ళకిచ్చేద్దాంలే. 100 మందికి 10 రూపాయల చొప్పున 1000 రూపాయలే కదా.
1000 రూపాయలు ఒక్కొక్కరి చేత కట్టించాను.
ఏంటి, 1000 రూపాయలు కట్టించావా?
గంగమ్మ ఇక ఏడు పందుకుంది. గోపన్నకి నోట మాట రాలేదు. ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు. మళ్ళీ అతనే తమాయించుకొని లెక్కలు వేశాడు.
100 మంది 1000 రూపాయల చొప్పున కడితే మొత్తం కలిపి 1,00,000, అక్షరాల 1,00,000 రూపాయలు ఎక్కడి నుండి తెచ్చివ్వాలి?
గోపన్న ఊళ్ళో తిరిగి పెద్దవాళ్లతో మాట్లాడి వాకబు చేసి విషయం తెలుసుకున్నాడు. ఆ ఐదుగురు ఒక దొంగల ముఠా అని తెలిసింది. ఊళ్ళో మొత్తం మీద చాలా డబ్బులు ఎత్తుకుపోయారని తెలుసుకున్నాడు గోపన్న. మరో వారం రోజుల తరువాత డబ్బులు కట్టిన ఆడవాళ్లంతా గంగమ్మ మీదికొచ్చేశారు.
ఏయ్ గంగా, మా డబ్బులన్నీ పోగేసి వాళ్ళకప్పచెప్పి నువ్వు కమీషన్ వెనకేసుకున్నావా?
మా ఆయన వద్దు వద్దు అంటూనే ఉన్నాడు. నేనే వినకుండా దొంగచాటుగా తెచ్చి ఈవిడగారి చేతిలో పెట్టాను. గంగమ్మ బెదిరిపోయి చూస్తూ ఉంది. ఏం సమాధానం చెప్పాలో తెలియలేదు. గోపన్న ఆమె అవస్థ చూసి ముందుకొచ్చాడు.
ఆగండమ్మా, మీరంతా గంగ మీద భరోసాతోనే డబ్బులిచ్చారు కదా, ఆ ధైర్యంతోనే ఒక్క 4 రోజులాగండి, మీ డబ్బులు మీకు తిరిగిచ్చేస్తాను
అని అందరికీ సర్ది చెప్పి పంపించేశాడు. గంగమ్మ ఆగకుండా ఏడుస్తూనే ఉంది.
ఏవండి, ఇప్పుడు నేనేం చెయ్యాలి?
చేసేదేం లేదు, మన దగ్గరిప్పుడు అంత డబ్బు కూడా లేదు. ఉన్న నాలుగిళ్లలో ఒకదాన్నమ్మి డబ్బు తీసుకొద్దాం.
ఇల్లమ్మేద్దామా? నేను ఒప్పుకోను.
సరే, నీ దగ్గర ఇంకేదైనా ఉపాయం ఉంటే చెప్పు.
ఆ ఐదుగురి మీద పోలీసులకు ఫిర్యాదు చేసి వాళ్ళని పట్టుకుని డబ్బులు వెనక్కి తీసుకొద్దాం.
నేను ఫిర్యాదు చేసి 3 రోజులవుతుంది, ఇంకా వాళ్ల జాడలేదు. నిజంగా వాళ్ళు దొరికితే వాళ్ల చేత డబ్బులు కక్కించి మనమే తీసుకుందాం. ముందైతే వీళ్ల బాకీ తీర్చాలి కదా.
అయితే ఇంటి మీద బ్యాంకులో అప్పు తీసుకుందాం, తర్వాత మెల్లిగా తీర్చుకుందాం.
సరే, అలాగే కాని.
గంగమ్మ, గోపన్న బ్యాంకుకి వెళ్లి 2 ఇళ్ల కాగితాలు తనఖా పెట్టి 1,00,000 రూపాయలు తెచ్చారు. ఎవరి డబ్బు వాళ్ళకిచ్చేశారు. ఇక ఆ ఇంటి అప్పు తీర్చడానికి 2 ఏళ్లు పట్టింది ఇద్దరికీ. ఆ 5గురు దొరకనేలేదు. గంగమ్మ ఆ రోజు తరువాత ఆర్థిక వ్యవహారాలు గోపన్నకే అప్పజెప్పేసింది. ఆ ఊళ్ళో గంగమ్మ చేసిన పని పెద్ద గుణపాఠంగా మిగిలిపోయింది. ఏకనాథం పొలంగట్టు మీద నడుస్తున్నాడు. చాలామంది కూలీలు పనిచేస్తూ ఏకనాథంని చూడగానే అందరూ వంగి వంగి నమస్కారాలు పెడుతున్నారు.
అయ్యా నమస్కారం, అయ్యా నమస్కారం
అని అందరూ దండం పెడుతున్నారు. ఏకనాథం అందరికీ చెయ్యూపి పొలం పక్కన ఉన్న వేప చెట్టు కింద కూర్చుని,
ఈరోజు శనివారం కదా, రండ్రా మీ లెక్కలు చూసి డబ్బులిస్తాను
అంటూ పెద్దగా పిలిచాడు. కూలీలందరూ పరిగెత్తుకుంటూ వచ్చి వరసలో నిలబడ్డారు.
సోములు, నీకు 10 రోజులు, రంగా 7 రోజులు, ఇదిగో డబ్బులు. రేయ్ కిట్టిగా, మీ ఇంటామెను పుట్టింట్లో దింపడానికెళ్ళావు, నీవి 4 రోజులే
అని అందరికీ డబ్బులు పంచుతూ ఉన్నాడు. తీసుకోండి తీసుకోండి అని అరుస్తూ ఉన్నాడు. తీరా చూస్తే అతను ఆరుబయట నులక మంచం మీద పడుకుని ఉన్నాడు. ఇంటి ముందు ముగ్గు పెడుతున్న ఏకనాథాన్ని భార్య సువర్ణ చూసి అతని మీద నీళ్లు చల్లింది. ఏకనాథం బెంబేలెత్తుకుంటూ పైకి లేచాడు. అదంతా కలని ఏకనాథంకి అప్పుడే అర్థమైంది.
అబ్బా, ఏంటే బంగారం లాంటి కలపాడు చేశావు
అంటూ లేచి నులక మంచాన్ని పైకి లేపి నిలబెట్టాడు. ఏంటో బంగారం లాంటి ఆ కల.
నేను పెద్ద జమీందారయ్యాను, కూలీలందరికీ డబ్బులిచ్చాను.
పగటి కలలు కంటే జమీందారవ్వరు.
మరి రాత్రి కలలు కంటే అవుతారా?
ఆ మళ్ళీ గుర్తు చెయ్యండి, నవ్వుతాను. ఒళ్ళొంచి కష్టపడితే జమీందారవుతారు.
శ్రీ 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 కృష్ణస్వామి చెప్పారు కదా, నాది అదృష్ట జాతకం, ఏదో ఒకరోజు జమీందారవుతాను.
మన బ్రతుకు మన చేతిలో ఉందిగాని చేతి రేఖలో కాదండి.
హేయ్ నోర్ముయ్, చేతిరేఖల్లో జీవిత రేఖలుంటాయి
అని చెప్పి వెళ్ళిపోయాడు. నా మొగుడు ఎప్పుడు మారతాడో ఏంటో అంటూ సువర్ణ తలకొట్టుకుంటూ బాధపడుతూ ఉంది. ఏకనాథం వేపపుల్లతో పళ్ళు తోమి ఉల్లిపాయని నంజుకుని చద్దన్నం తినేవాడు. తరువాత అలా ఊరి బయట చెట్టు కింద స్నేహితులతో కాలక్షేపం చేసేవాడు. మధ్యాహ్నం ఇంటికి వచ్చి మళ్లీ భోంచేసి గుర్రుపెట్టి నిద్రపోయేవాడు. తర్వాత లేచి ఇంటి ముందు అరుగు మీద కూర్చుని వచ్చిపోయే వాళ్లందరితో కబుర్లు చెప్పేవాడు. ఇదంతా చూసి సువర్ణకి ఎంతో కోపమొచ్చేది. ఏకనాథం కూర్చొని భోంచేస్తూ ఉండగా పక్కనే సువర్ణ కూర్చొని నెమ్మదిగా ఏకనాథంతో ఇలా చెప్పింది. ఏవండి, జాతకాలు నమ్ముకుంటే జీవితాలు బాగుపడవండి. కొంచెం కష్టపడడం నేర్చుకోండి.
జమీందారు కూలి పని చేస్తే ఏమైనా బావుంటుందా?
కూలిపనే కాదు, ఏ పనైనా చేస్తేనే జమీందారవుతారు తప్ప జాతకాలు నమ్ముకొని పగటి కలలు కంటే కాదు.
నాకెప్పుడేం చెయ్యాలో బాగా తెలుసు.
అది కాదండి
ఏయ్ ఆపు
అని చెప్పి వెళ్ళిపోయాడు. ఏకనాథం ఇంకా మారడని సువర్ణకి బాగా అర్థమైంది. ఏకనాథం మాత్రం నేరుగా కృష్ణస్వామిని కలవడానికి అతని దగ్గరికెళ్లాడు.
ఏకనాథం, ఏమిటి ఇంత రాత్రిపూట వచ్చావు? స్వామీ, నా పెళ్ళాంతో పడలేకున్నాను. నేనెప్పుడు జమీందారవుతాను? దేనికైనా సమయం రావాలి నాయనా, అవుతావు, ఖచ్చితంగా అవుతావులే. ఈరోజు నిండు పౌర్ణమి. చెరకు తోటలో కూర్చొని చంద్రుణ్ణి పూజిస్తే అదృష్టం వస్తుంది. అవునా? ఇప్పుడే వెళ్తాను స్వామి
అని ఆనందంగా బయలుదేరాడు.
ఏకనాథం, ఆగాగు. ఎలాగూ చెరకు తోటలో పూజ చెయ్యాలి కదా. నేను ఉత్తరంలో చెరకు తోట వేశాను, అక్కడే ఉండు
అని చెప్పి పంపించాడు. ఏకనాథం అలాగే పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. శ్రీ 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 కృష్ణస్వామి తెలివిగా ఆయన చెరుకు తోటకి ఏకనాథాన్ని కాపలాగా ఉంచుకున్నాడు. అలా ఆయన వ్యక్తిగత పనులు జాతకం పేరు చెప్పి ఏకనాథాన్ని వాడుకునేవాడు. ఏకనాథం మాత్రం పగటి కలలు కంటూ జీవితాన్ని నాశనం చేసుకునేవాడు. ఏకనాథాన్ని తలచుకుంటూ సువర్ణ బాధపడుతూ ఉండేది. ఒకరోజు సువర్ణ ఇంట్లో కూర్చొని పూలల్లుతూ ఉండగా సువర్ణ తల్లి అయిన పార్వతమ్మ వచ్చింది. తల్లిని చూడగానే సువర్ణకి సంతోషం వేసి తను చేసే పనిని పక్కన పెట్టి తల్లికి ఎదురెళ్ళింది. అమ్మా, ఇదేనా రావటం? రారా కూర్చో అని కూర్చోబెట్టి అతిథి మర్యాదలు చేసి కుశల ప్రశ్నలు అడిగింది. పార్వతమ్మ సమాధానం చెప్తుంది కాని ఏదో ముభావంగా ఉంది. ఈ విషయం గమనించిన సువర్ణ, ఏంటమ్మా ఏదో ఆలోచిస్తున్నావు?
నువ్వు నాతో పాటు ఇంటికొచ్చెయ్యమ్మా, గంజైనా సరే అక్కడే తాగుదువు.
ఏంటమ్మా ఏమైంది?
ఇంకేం కావాలి? పగటి కలలు కంటూ సమయాన్ని వృధా చేసేవాడితో నువ్వెలా సంతోషంగా ఉంటావే?
అందుకని
పుట్టింటికొచ్చెయ్యి అంటున్నా.
ఏం మాట్లాడుతున్నావమ్మా? నేను లేకపోతే ఆయన ఎలా బ్రతుకుతాడు? ఆయన తాగుబోతు కాదు, తిరుగుబోతు కాదు. అలాంటి ఆయన్ని వదిలేసెలా వస్తాను నేను?
మరి జీవితాంతం ఇలాగే ఉంటావా?
నా మొగుడిని ఎలా మార్చుకోవాలో నాకు తెలుసు అంటూ కరాఖండిగా చెప్పడంతో సువర్ణ వైపు కోపంగా చూసి పార్వతమ్మ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఎలాగైనా ఏకనాథాన్ని మార్చుకోవాలని సువర్ణ చాలా దృఢంగా నిర్ణయించుకుంది. ఏకనాథం ఒకరోజు ఉదయం లేవగానే తనకి ఎదురుగా సువర్ణ కూర్చొని ఉంది.
ఏంటి ఉదయాన్నే దయ్యంలా ముందు కూర్చున్నావు?
ఏవండి, మీకోసం కృష్ణస్వామి గారొచ్చారు.
ఏంటి స్వామిగారొచ్చారా?
అవునండి, మన ఇంటి పెరట్లో నిధుందంట, మిమ్మల్ని తవ్వమన్నారు.
ఏంటి అలా చెప్పారా? మరి నాకు చెప్పలేదే?
మీ తరపున ఆయన ధ్యానం చేస్తారంట. అప్పటిదాకా ఆయన మాట్లాడరంట, నాతోనే చెప్తారంట
గురువుగారు చెప్పారంటే ఏదో అంతరార్థం ఉంటుంది
అని ఏమీ ఆలోచించకుండా వెంటనే ఏకనాథం పెరట్లోకి వెళ్ళాడు. తవ్వటం మొదలెట్టాడు. సువర్ణ అక్కడ తవ్వండి, ఇక్కడ తవ్వండి అంటూ సలహాలిస్తుంది. ఏకనాథం ఏమీ ఆలోచించకుండా చేసేశాడు. తర్వాత రోజు ఉదయాన్నే సువర్ణ మళ్లీ ఏకనాథం దగ్గరికొచ్చింది. ఏవండి, గురువుగారు కబురు పంపించారు. నేలలో కాదు, నిధి బావిలో ఉందంట.
చాలు, ఆయన చెప్పారంటే నిజంగా ఉంటుంది
అని రెండో మాట లేకుండా ఏకనాథం బావి దగ్గరికెళ్లాడు. బావిలో నీళ్లన్నీ తోడుతూ ఉండగా సువర్ణ ఆ నీళ్లు పోవడానికి కాలువలాగా గుంత తీసింది. ఇవిక్కడ నిలబడితే దోమలు చేరతాయండి అంటూ ఏదో చెప్పింది. కాని ఏకనాథంకి అవన్నీ ఎక్కటం లేదు. అతని మనసులో జమీందారవ్వబోతున్నాడని మాత్రమే ఉంది కాబట్టి ఆ రోజంతా బావిలో నీళ్లు తోడేశాడు. అయినా నిధి దొరకకపోవడం వల్ల నిరాశగా ఇంట్లోకి వెళ్ళాడు. రాత్రి సువర్ణ అన్నం వడ్డిస్తూ, దిగులు పడకండి, కొన్ని రోజులు ఓపికగా ఉండండి, నిధి ఖచ్చితంగా దొరుకుతుంది అంటూ ధైర్యం చెప్పింది. ఏకనాథం అలాగే ఎదురుచూస్తున్నాడు. కొన్ని రోజుల తరువాత ఇంట్లో సరుకులు తీసుకురావడానికి సువర్ణ సంతకెళ్ళింది. ఇంట్లో ఏకనాథం ఒక్కడే కూర్చొని ఉన్నాడు. అక్కడికొక పిల్లాడొచ్చాడు.
ఏకనాథం మావయ్య, మిమ్మల్ని కృష్ణస్వామి గారు పిలుస్తున్నారు
అని పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఏకనాథంకి ఏమీ అర్థం కాలేదు.
స్వామిగారు నన్ను పిలుస్తున్నారా? ధ్యానమైపోయిందా?
ధ్యానమా? ధ్యానమేంట్రా
అంటూ ఆశ్చర్యంగా అడిగాడు కృష్ణస్వామి. ఏకనాథం జరిగిందంతా చెప్పాడు. అది వినగానే కృష్ణస్వామి పెద్దగా నవ్వాడు.
హోరేయ్, నీ భార్య నిన్ను మోసం చేసింది. ఏంటి స్వామి మీరు చెప్పేది? నేనెప్పుడూ అలా చెప్పలేదు
అనగానే ఏకనాథంకి కోపమొచ్చింది. కృష్ణస్వామి దగ్గర నుండి ఏకనాథం కోపంగా ఇంటికి బయలుదేరాడు. ఇంట్లో సువర్ణ కూర్చుని ఉంది.
సువర్ణ, నాతో అబద్ధం చెప్పావా
అని కోపంగా దగ్గరికెళ్లాడు. నేను చెప్పేది వినండి.
ఏంటి చెప్పేది? నన్ను పిచ్చోని చేసావా?
అది కాదండి.
నన్ను చూస్తే ఎగతాళిగా ఉందా?
అబ్బా, నిధి దొరికిందండి అంటూ పెద్దగా అరిచింది. ఏకనాథం ఒక్కసారిగా ఆగిపోయాడు.
ఏంటి?
అవును, నిధి దొరికింది, రండి చూపిస్తాను అని ఏకనాథంని ఇంటి పెరట్లోకి తీసుకెళ్ళింది. అక్కడ చాలా అరటి మొక్కలున్నాయి. ఆ చెట్ల నిండా గెలలు గెలలుగా అరటిపళ్లున్నాయి.
ఏంటే ఇది?
ఇది మీరు పాదులు తీసి నీళ్లు పెట్టి పండించిన పంటండి. వీటిని తీసుకుని సంతలో అమ్మితే వచ్చే డబ్బు నిధి కాదా? ఈ నిధిని సరిగ్గా వాడితే మీరు జమీందారవరా? పగటి కలలు కంటే కలలలోనే ఉండిపోతాం అంటూ ఆ పంటని చూపిస్తూ అడిగింది. అది చూస్తే ఏకనాథంకి నిజమే అనిపించింది. మనిషి తలచుకుంటే ఏదైనా సాధించొచ్చు. జీవితంలో జాతకాన్ని నమ్ముకుంటే ఎదగలేమండి అంటూ చెప్పింది. ఏకనాథంకి చెంపదెబ్బలా ఆ దృశ్యం తగిలింది. కృష్ణస్వామిని నమ్మటం మానేసి తనని తాను నమ్ముకున్నాడు. ఆ అరటిపళ్ల తోటతో పాటు తన పొలంలో కూడా పనిచేయటం మొదలెట్టాడు. ఏకనాథంలో వచ్చిన మార్పు చూసి సువర్ణ చాలా సంతోషించింది. కష్టపడే ఏకనాథం జమీందారవ్వాలని కోరుకుందాం.